ఈరోజు దేవుని మాట ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయం. నా తండ్రి ఏశావు ఏమంటున్నాడు? నా తండ్రి నీ యొద్ద ఒక దీవెనయే ఉన్నదా? అబ్రాహం అదే అబ్రాహం కుమారుడు ఇస్సాకు ఏశావుతో చాలా ప్రేమగా ఉండేవాడు. ఇస్సాకు ఇద్దరు కుమారులు, కుమారుని పేరు ఏశావు, ఇంకో కుమారుని పేరు యాకోబు. ఏశావు రోమములు కలిగి ఉండేవాడు, అంటే వెంట్రుకలు ఒళ్ళంతా. మరి యాకోబు నున్నవాడే, ఇంట్లో సా ఇంట్లో ఉండేవాడు. ఏశావు అరణ్యం అడవికి వెళ్ళి వేటాడి తీసుకొచ్చినవి తన తండ్రికి కూడా చక్కగా రుచికరంగా భోజనం సిద్ధపరిచి పెట్టేవాడు. ఈ రీతిగా కాలం గడుస్తున్నప్పుడు ఇస్సాకు ఏమని చెప్పాడు అంటే, అయ్యా ఇక నేను వృద్ధాప్యంలోకి వచ్చాను, ఇక నేను ఆశీర్వదిస్తాను, నువ్వు వెళ్ళి నా కొరకు వేటాడి మంచి భోజన పదార్థాలు తీసుకుని రా, అవి తిని ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. ఈ మాట ఎవరున్నారు? రిబ్కా అయింది. విని ఏం చేసింది? నీ అన్నను ఆశీర్వదిస్తాడంట, నువ్వు ఆశీర్వాదాలు పొందు అని చెప్పి రెండు మేకలు తెప్పించింది యాకోబుతో. తన భర్తకి ఎలా ఉండాలో తనకు తెలుసు, మంచిగా ఉండి, అమ్మ నాన్న నన్ను గుర్తుపడితే నేను శాపం నా మీదకి వస్తుంది కదా అంటే, అలా ఏముండదు, ఆ శాపం నా మీదకి వచ్చుద్ది కానీ నీ మీదకి రాదు అని చెప్పి, మరి అన్నయ్య వెంట్రుకలతో ఉంటాడు, నేనేమో నున్నగా ఉంటాను, ఎలాగ అంటే మేక చర్మాన్ని ఏం చేసింది, కాళ్ళకు చేతులకు కూడా చక్కగా పెట్టేసింది. భోజనాలు సిద్ధపరిచింది, రుచిగా తయారు చేసి యాకోబుని పంపించింది. నాన్న నేను వచ్చాను, నన్ను ఆశీర్వదించు అంటున్నాడు యాకోబు. నీ స్వరము యాకోబులా ఉంది, స్వరము యాకోబుని స్వరము అని చెప్తున్నాడు. అయితే ఇంత త్వరగా ఎలా వచ్చావు నాయన అంటే, దేవుడే దాన్ని నాకు త్వరగా చూపించాడు అని చెప్పాడు యాకోబు. సరే నువ్వు దగ్గర రా, నేను చూడాలి అంటే చేతులను పట్టుకున్నప్పుడు ఏం కనపడుతున్నాయి? మేక చర్మం, వెంట్రుకలు శుభ్రంగా ఉన్నాయి. ఇంకా యాకోబు తిన్నాడు, చక్కగా ఆశీర్వదించాడు, ఆశీర్వాదాలు పొందుకున్నాడు.
మరి ఏశావు కూడా వచ్చాడు. కొంచెం సమయం లేట్ అయింది. ఏశావు కూడా వచ్చాడు. నాయన నన్ను దీవించు అంటే ఇంకేం ఆశీర్వాదం ఉంది? గడగడ వణుకుతూ నీ సహోదరుడు కపటోపాయం కలిగి వచ్చాడు, ఆశీర్వాదాలన్నీ తనే తీసుకున్నాడు, నేను ఆశీర్వదించడానికి ఏమీ లేవు అని బాధపడుతున్నాడు యాకోబు. ఏశావు ఆశీర్వాదాలు లేని లేని కారణంగా ఎంతగానో బాధపడుతున్నాడు. యాకోబు అన్న పేరు సరిగ్గా అతనికి సరిపోయింది. నా జ్యేష్ఠత్వపు హక్కును తీసుకున్నాడు, ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాడని బాధపడుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము దేవుని యొక్క దీవెనలు పొందాలి అంటే మనం ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకా పొందుకోవాలి అంటే సమయము సద్వినియోగం చేసుకోవాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకొని నిన్నటి సమయంలో మనం చెప్పుకున్నాము, మనం పగటి వారము, రాత్రి వారం కాదు. ఉదయకాల సమయంలో మత్తులంగా కాకుండా దేవుని పాదాల చెంత చేరి ఆయనకు మనము మన యొక్క అవసరాలన్నీ ప్రార్థన ద్వారా తెలియజేస్తే ఆయన ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు, మనల్ని దీవించే దేవుడుగా ఉన్నాడు. యాకోబు ఏం చేశాడు? ఏశావు కన్నా ముందు వచ్చి ఆశీర్వాదాలు పొందుకున్నాడు. మనం కూడా దేవుని సన్నిధిలో నిత్యము కనబడాలి. దేవుని సన్నిధి అంటే ఆదివారం చర్చికి వెళ్తాం కదా, ప్రతి వారం ఎలా వెళ్తాం సహోదరి అనుకోవచ్చు. అలా కాదు. దేవుని సన్నిధి అంటే నిన్ను ఆలయంగా చేసుకున్నాడు, నీ హృదయం మంచిగా ఉంది, నీ కుటుంబంలో దేవుడు ఉన్నాడు, నీ ఇంట్లో దేవుడు ఉన్నాడు. నీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు నువ్వైనా నేనైనా ప్రార్థన చేసుకొని మనం ఆయన ఆశీర్వాదాలు యాకోబు వలె మనం కూడా పొందుకొని ఈ లోకయాత్రలో దేవుని యొక్క కృపతో, దేవుని యొక్క శక్తితో ముందుకు సాగిపోదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాన్నకి వందనాలు, స్తోత్రాలయ్యా. యాకోబు వలె ప్రభా నాయన తండ్రి త్వర త్వరగా తండ్రి వచ్చి ప్రభా ఆశీర్వాదాలు పొందుకున్నాడు యాకోబు దగ్గర. అదే రీతిగా ప్రభా నీ వాక్యం చదివేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు ప్రభా అశ్రద్ధ కలిగిన వారమై తండ్రి నాయన నెమ్మదిగా ఆలస్యంగా కాకుండా ప్రభా తండ్రి మేము ప్రభా నాయన ఉదయకాలం లేచిన వెంటనే నీకు మొరపెట్టుకొని మధ్యాహ్న వేళ సమయం, సాయంత్రం వేళ సమయం, ఇంకా సమయం దొరికితే మధ్య మధ్యలో తండ్రి నీ పాదాలు చెంత చేరే అనుభవాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా.
ఆ రీతిగా ప్రభా నాయన నువ్వు మా కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదాలు పొందుకునే వారంగా మమ్మల్ని ఉంచండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవెనతో నింపండి అయ్యా. తండ్రి, క్రిస్మస్ న్యూ ఇయర్ ప్రభా నాయన ఏ మా యొక్క ప్రియులు ఏ అవసరతలతో ఇబ్బంది పడుతున్నారో ఆ అవసరాలన్నీ తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకో తండ్రి. వారిని సాక్షులుగా నిలబెట్టండి ప్రభా నాయన. వారి ప్రార్థన ఆలకించి సహాయం చేయండి అయ్యా. కృపగల దేవుని కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్.